Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం. ఓం నమో భగవతే రామకృష్ణాయ. శిష్యుడు: మనస్సును నియంత్రించడం ఎలాగో సెలవేయండి స్వామి. స్వామి, సక్రమమైన సాధన ద్వారా మనస్సును భగవంతునిపై లగ్నం చేయాలి. తలవకూడని విషయాలు, భగవదేతర విషయాలు, కలతలు మనస్సులో ప్రవేశించకుండా సదా జాగరూకుడవై ఉండాలి. అలాంటి విషయాలు మనస్సులో జొరబడాలని ప్రయత్నించే వేళ మనస్సును భగవంతునిపై కేంద్రీకరించి భగవద్ధ్యానంతో దాన్ని నింపివేయాలి. అలాంటి సాధనను అనుష్ఠిస్తే మనస్సును కొంతమేరకు నియంత్రించగలిగి ప్రశాంతత చేకూరుతుంది. నువ్వు నిస్సహాయుడువని, ఏకాకివని, భగవంతుడొక్కడే శరణ్యమని, వేరే గత్యంతరం ఏదీ లేదని అనుభవపూర్వకంగా ఎరిగినప్పుడుగాని నీలో భగవద్భక్తి జనించదు. నిరంతరం జపం ఆచరించు. నీ ప్రతి నిశ్వాసం జపంతో కూడినదై ఉండాలి. సాధన వల్ల జపం చేయటం అన్నది నీకు వంటపట్టిపోతుంది. జపం చేయటం క్రమంగా నీ స్వభావగుణంగా మారిపోతుంది. ఏ పనిలో ఉన్నా అప్రయత్నంగానే భగవన్నామం ఉచ్చరిస్తూ ఉండడం సంభవిస్తుంది. నిద్రపోయే ముందుగాని మేల్కొనేటప్పుడు గాని నామజపం కొనసాగుతూనే ఉంటుంది. భగవత్ప్రాప్తి, ఆయన దివ్య రూప సాక్షాత్కారము, ఆయనతో సంభాషించడము అన్నీ సాధ్యపడడం తథ్యం అని గ్రహించు. పైన పేర్కొన్న సాధనలు అనుష్ఠించు. నీ సంకల్పం తప్పక నెరవేరుతుంది. అపూర్వమైన అనుభూతులు పొందగలవు. అద్భుతమైన మనోహర దృశ్యాలు ఎన్నిటినో గాంచగలవు. భగవంతుని వివిధ కళలను, నానా దివ్య రూపాలను నువ్వు దర్శించగలవు. ఆ తేజోపుంజాన్ని, ఆ అఖండ జ్యోతిస్వరూపుని దర్శనం పొందగలవు. ఆ బ్రహ్మానుభూతి వర్ణనాతీతం. అది ఓ వికాసం, ఓ వెల్లువ. కనుక సాధనలో నిమగ్నుడవవు. ప్రగాఢ విశ్వాసంతో నామజపం కొనసాగించు. నీ మనస్సు, నీ ఆలోచన ఆ అఖండ సచ్చిదానంద స్వరూపుని మీదనే కేంద్రీకృతం కావాలి. అందరి పట్ల ప్రేమ, సానుభూతులతో మెలగడం నేర్వాలి. పరుల తప్పులను ఎంచకూడదు. దుర్మార్గుని సన్మార్గునిగా తీర్చిదిద్దడంలో నీ ఆధ్యాత్మిక జీవనం తోడ్పడాలి. అది చేయలేనివాడు ఆ జీవితం వ్యర్థం అని గ్రహించు.
సహనం వహించాలి. కోపాన్ని సహనంతో నెగ్గవచ్చు. శాంతి, క్షమ, వినయంతో వర్తించాలి. శీల నిర్మాణానికి వినయమే పునాది. సహనశీలుడే విజయాన్ని సాధించగలడు. కాబట్టి సహనశీలుడే విజయోపేతుడు, అది లేనివాడు భ్రష్టుడు అని శ్రీరామకృష్ణులు చెప్పడం కద్దు. నీరు పల్లపు ప్రదేశంలో నిలుస్తుంది, మెరక ప్రాంతంలో నిలవక క్రిందికి ప్రవహించిపోతుంది. మనిషి వినయశీలుడైనప్పుడు సరళ స్వభావం, ఇతర సుగుణాలు అతడిలో సహజ వికాసం పొందుతాయి. ఆ సుగుణాలు లోక కళ్యాణానికి వినియోగపడతాయి. నాయనా, నువ్వు ఏ పనిలో నిమగ్నుడివై ఉన్నప్పటికీ భగవన్నామస్మరణ మాత్రం మానరాదు. ప్రారంభంలో ఇది ఒకంత కష్టం అనిపించవచ్చు, కానీ క్రమంగా అభ్యాసం వలన సులభతరం అవుతుంది. ప్రయత్నం మానకు నాయనా. సాధన నెపంతో లేనిపోని నియమావళిని పెంచుకోవడం అంత మంచిది కాదు. దానివల్ల లాభం కూడా ఉండబోదు. నీలో నిష్కాపట్యం, దృఢ సంకల్పం ఉంటే సకలం సాధ్యమే. నీ ప్రార్థనాచరణలో ఇవి ఉంటే భగవంతుడు తప్పక ఆలకిస్తాడు, అనుగ్రహిస్తాడు. భగవంతుడు మానవుడి హృదయ నైర్మల్యాన్ని పరికిస్తాడు. మాటలకి సంప్రీతుడు కాడు. ఆయన్ను మాటలతో మభ్యపెట్టలేము. ఆయన మోసపోడు. లోకులు లౌకిక సౌఖ్యానుభవాల గురించి ఒకదంపుడు మాటలేవో చెబుతూ ఉంటారు. పాపం అజ్ఞానులు. మొదట దేవతవై పిదప భోగాలనుభవించు. అంతకు మునుపటి నీ భోగాలని పశుప్రాయమైన భోగాలని గుర్తుంచుకో. నీ మనసు నిర్మలమైనదైతే, నీ ఆలోచనలు పవిత్రమైనవైతే నిన్ను ఏ దోషాలు అంటవు. శిష్యుడు: చక్కెరనే తినగోరతాను, కాని చక్కెరనే కాగోరను అనే పాట ఉంది కదా. సాధకుని మనోభావం ఆ విధంగా ఉండాలా స్వామి? స్వామి: నాయనా, ఆ పాట భగవత్సుధ అనే చక్కెరను ఇంకా రుచి చూడని వానికి అన్వయిస్తుంది. ఆ భగవన్నామ మాధుర్యాన్ని చవిచూడనారంభించిన భక్తుడు భగవదైక్యాన్ని ఆశిస్తాడు నాయనా. శిష్యుడు: జ్ఞానులను అవతార పురుషులను గురించి కన్న కలలు ఫలిస్తాయా స్వామి? అవి యథార్థాలా? స్వామి: అవును, యథార్థాలే. జ్ఞానుల, దేవతల అవతారమూర్తుల గురించిన కలలు వాస్తవానుభవాలు. అవి యథార్థ దర్శనాలు. స్వప్నంలో ఎన్నో ఆధ్యాత్మిక తత్వాలు గోచరిస్తూ ఉంటాయి. అటువంటి స్వప్న ఫలితాలు ఆ సంస్కారం మన మనోపలకం మీద చెరగని ముద్ర వేస్తాయి. కానీ వాటిని గురించి ఇతరులెవ్వరికీ వెల్లడి చేయరాదు సుమా. ఓం నమో భగవతే రామకృష్ణాయ.